రెండు వేల రూపాయలు అందట్లేదు. ఇవాళ పక్కా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వాళ్ళకు నెలకు పదివేల రూపాయలు చొప్పున ఇస్తున్నారు, అనేక సంవత్సరాలు ఇస్తూ ఉన్నారు. స్వయంగా ముఖ్యమంత్రి గారే వివోఏలుగా ఉన్న వాళ్ళు, సీఏలుగా ఉన్న వాళ్ళు గ్రామాలలో గొప్పగా సర్వీస్ అందిస్తూ ఉన్నారు, వాళ్ళకు తప్పకుండా జీతం పెంచుతా అని చెప్పి చెప్పి మాట ఇచ్చిన ముఖ్యమంత్రి ఇప్పటి వరకు అమలు కాలే. అందువల్ల ఇవాళ పది రోజులుగా తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి వివోఏలు లేదా సీఏలుగా ఉన్నవాళ్ళు, సెల్ఫ్ ఉద్యోగులకు గుర్తించమని చెప్పి వాళ్ళు వీళ్ళందరూ దీక్షలు చేస్తున్నప్పటికి కూడా కనీసం పట్టింపు లేదు ప్రభుత్వానికి, శివగుట్టినట్టు కూడా లేదు. మాటలేమో గొప్పగా చెప్తారు తప్ప ఆచరణలో మాత్రం ఒక రూపాయి సాయం చేసే పరిస్థితి లేదు. వాళ్ళు నాలుగు డిమాండ్ల మీద ఇవాళ సమ్మె చేస్తున్నారు. ఒకటి, సెల్ఫ్లో పనిచేసేటువంటి ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పర్మనెంట్ ఉద్యోగులు గుర్తించమనేది మొట్టమొదటి డిమాండ్. రెండో డిమాండు, వివోఏలుగా ఉన్న వాళ్లకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు అనేది రెండో డిమాండ్ చేస్తూ ఉన్నారు. మూడో డిమాండు, ఇలా మహిళలకు రావాల్సినటువంటి వడ్డీ లేని రుణాల బకాయి ఏదైతే ఉందో దాదాపు నలభై రెండు వందల కోట్ల రూపాయలు, నాలుగు వేల రెండు వందల కోట్ల రూపాయలు అవి సకాలంలో రిలీజ్ చేయమని చెప్పి కోరుతా ఉన్నారు. నాలుగో డిమాండ్ ఏదైతే ఉందో వాళ్ళకు ఐడెంటిటీ కార్డు ఇవ్వమని చెప్పి కోరుతున్నారు. వాళ్ళకు కూడా ఈ ఆరోగ్య భద్రత కావచ్చు, ఇతరత్ర బెనిఫిట్ ఇచ్చేటట్టుగా వాళ్ళకు కూడా కోరుతా ఉన్నారు. ఇవన్నీ గొంతమ్మ కోరికలు కాదు. దాదాపు వీళ్ళు పద్దెనిమిది వేల మంది గ్రామాలలో అన్ని రకాల సర్వీస్ చేసేవాళ్ళు వీళ్ళే. ఏ పని ఎలక్షన్ పని కానీ వీళ్ళకే అప్పచెప్తారు. ఇవాళ ఐకేపీ సెంటర్లో వడ్లు కొనే పని వీళ్ళకే అప్పచెప్తారు. మక్కలు కొనే కెపాసిటీ వాళ్ళు లేకపోతే వీళ్ళే చేసి పెడతారు. ఒక్క మాటలో చెప్పాలంటే గ్రామంలో జరిగేటువంటి అన్ని రకాల యాక్టివిటీస్ ఇవాళ ఐకేపీ మహిళలు మాత్రమే చేస్తూ ఉంటారు, ఈవోలు మాత్రమే చేస్తూ ఉంటారు, ఆ సిబ్బంది మాత్రమే చేస్తూ ఉంటారు. ఇన్ని రకాల సేవలు చేయించుకున్నటువంటి ఈ ప్రభుత్వం వాళ్ళ ఎట్టి చాకరీ చేయించుకుంటుంది తప్ప వాళ్ళ జీవితాల్లోకి మాత్రం తొంగి చూసే పరిస్థితి లేదు. వాళ్ళకు టీఏలు లేవు, డిఏలు లేవు. ఆ ముప్పై తొమ్మిది వందల రూపాయలు కూడా ఇలా ట్రాన్స్పోర్ట్ ఛార్జీలకే సరిపోతాయి, లేదా ఫోన్ బిల్లులకు సరిపోతాయి తప్ప ఇవాళ ఫోన్లు కూడా సొంతంగానే కొనుక్కొని ఆపరేట్ చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం తక్షణమే వాళ్ళ డిమాండ్ల మీద స్పందించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను.
ఐకేపీ సెంటర్లో వడ్ల కొనుగోలు జరుగుతున్నప్పుడు కూడా స్పందించకపోవడాన్ని ఎట్లా చూస్తారు?
వస్తున్నాయి అందరికీ కోపం వస్తుంది.
జై జై.